Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి పంజాబీ డ్రెస్ కటింగ్ అండి. సో ఇక్కడ నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను, వాటర్లో డిప్ చేసి నీట్గా ఆరబెట్టేసుకున్నాను. సో మీరు కూడా అలానే చేయండి, డైరెక్ట్గా వేయకండి కాటన్ లైనింగ్. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేయండి మీరు, ఓకేనా. పొడవుగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి అంచులన్నీ ఒక సైడ్ రావాలండి. అలా ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మధ్యలోకి ఫోల్డ్ చేశారనుకోండి టూ లేయర్స్ వస్తుంది. మన సైడ్ టూ ప్యాక్ ఉంటుంది, ఆపోజిట్లో ఫోర్ ఓపెన్స్ ఉంటాయి, ఓకేనా. సో ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయండి. ఇప్పుడు హైట్ అనేది చూద్దాం. డ్రెస్ పొడవు వచ్చేసి నాకు ఫార్టీ టూ ఇంచెస్ అండి. సో ఇది లైనింగ్ వచ్చేసి మనకు టూ ఇంచెస్ మైనస్ అయ్యి ఉండాలి, అంటే ఒక వన్ ఇంచ్ ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది కదా. మనకి ఫార్టీ టూ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఫార్టీ వన్ ఇంచ్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. కాకపోతే నాకు ఇక్కడ ఫార్టీ ఇంచెస్ మాత్రమే వచ్చింది లైనింగ్. షోల్డర్ పట్టకుండా నేను ఫార్టీ ఇంచెస్ చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి నెక్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్ ఏమో నెక్ కోసం, త్రీ ఇంచెస్ ఏమో షోల్డర్ కోసం, ఓకేనా. సో ఇలాగ కరెక్ట్గా మార్జిన్ అనేది చేసేసుకోండి. ఇలాగా మార్జిన్స్ వేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ హైట్ చూసుకోవాలండి. మనకి చెస్ట్ లూజు అలాగే వేస్ట్ లూజు హిప్ లూజు కావాలి కదా. సో దానికోసం మీరు కరెక్ట్ మెయిన్ మెజర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నైన్ ఇంచెస్కి చెస్ట్ లూజ్ పడుతున్నాను, అలాగే ఫోర్టీన్ ఇంచెస్కి వేస్ట్ లూజ్ పడుతున్నాను. ఇక్కడ హైట్ తిను చాలా ఎక్కువ ఉంటుంది. సో హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే ట్వంటీ తీసుకోండి. హైట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ట్వంటీ వన్ ఇంచ్కి మెజర్ అనేది డ్రా చేశాను, ఓకేనా. సో ఈ త్రీ డాట్స్కి మనం ఇప్పుడు చెస్ట్ లూజ్ అయితే తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ట్వంటీ థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. సో దాన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి నేను ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి మెజర్ అనేది డ్రా చేస్తున్నాను. అలాగే వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, అలాగే హిప్ లూజ్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్, ఓకేనా. సో ఇలాగ కరెక్ట్గా చూసేసుకొని మీరు ఇలాగ మార్జిన్స్ అనేవి పెట్టేసి ఇలా డ్రా చేయండి, ఓకేనా. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మీరు ఆమ్ రౌండ్ అనేది లెంత్ చూసుకోవాలి, ఓకేనా. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని స్ట్రేట్ లైన్ డ్రా చేశాను. అలాగే ఇక్కడ నేను కరెక్ట్గా లైన్ అయితే మార్జిన్ వేయట్లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ కొలత కావాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ లోత్ అనేది ఇక్కడనే తీసుకుంటాం కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మెజర్, వన్ ఇంచ్కి ఒక మెజర్ ఇలాగ తీసుకుంటున్నాను. ఇది థర్టీ టూ సైజ్ కాబట్టి వేస్ట్ లూజు ఇలాగ వన్ అండ్ హాఫ్ తీసుకోండి, ఓకేనా. ఒకవేళ ఇంకా చిన్న సైజ్ అయితే ఒకటి పావు తీసుకోండి, ఒకటిన్నర పెట్టకండి, ఓకేనా. సో ఇక్కడ నాకు ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. సో ఆ మెజర్ నేను తీసుకోవాలి ఇక్కడ ఎగ్జాక్ట్గా. సో సెవెన్ అండ్ హాఫ్కి నేను ఇలాగ రౌండ్ షేప్ పట్టేసి ఇక్కడికి మార్జిన్ అనేది చేస్తున్నాను సెవెన్ అండ్ హాఫ్కి. సో ఈ సెవెన్ అండ్ హాఫ్కి మనం తీసుకున్న చెస్ట్ లూజ్ ఉంది కదా, దాన్ని ఇలాగ డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ టూ డాట్స్ అయితే పెట్టుకున్నాం కదా, వన్ వన్ అండ్ హాఫ్, వాటిని ఈ మెజర్కి మీరు ఇలాగ జాయింట్ చేసేయాలన్నమాట. రౌండ్గా తిప్పేసి దీనికి జాయింట్ చేసేస్తే కరెక్ట్గా మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముడతలు అనేవి రావు. సో మనకి ఇక్కడ సైడ్ ఖర్చు కావాలి కదా, దానికోసం one sorry two inches measure అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. ఓకేనా? సో ఇలాగా టూ ఇంచెస్ మార్జిన్ పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్కి మీరు ఇక్కడ డ్రా అనేది చేసేయండి. అయితే ఇక్కడ కింద హిప్ లూజ్ వచ్చింది కదా, ఈ హిప్ లూజ్ నుండి మనము కట్స్ అనేవి వస్తాయన్నమాట. సో వాటి కోసం మీరు వన్ ఇంచ్ మెజర్ మాత్రమే తీసుకోవాలి, టూ తీసుకోవద్దు. ఓకేనా? హిప్ లూజ్ ఎప్పుడూ కూడా ఏ డ్రెస్కైనా కూడా వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి, మీకు ఫిట్టింగ్ అనేది ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. సో సైడ్ కుట్ల కోసం నేను టూ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఒకవేళ మీకు వన్ అండ్ హాఫ్ కావాలన్నా వన్ అండ్ హాఫ్కి మీరు మెజర్ అనేది తీసుకొని డ్రా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఓకేనా? సో తర్వాత ఇక్కడ నెక్ చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఓకేనా? మన సైడ్ ఎప్పుడు కూడా ప్యాకే ఉండాలి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఇలాగ క్రాస్గా పట్టుకున్నానండి. నాకు సిక్స్ అండ్ హాఫ్కి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మీరు ఇలాగ స్ట్రేట్గా నెక్ అనేది కొలత పడితే సిక్స్ అండ్ హాఫ్ ఇలా వచ్చినా అలా వచ్చినా ఈక్వల్గా రాదు, మీరు కరెక్ట్గా చూసుకోండి. ఓకేనా? రెండింటికి ఒక హాఫ్ ఇంచ్ మెజర్ అనేది డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో మీరు చూసుకొని మీరు స్ట్రేట్గా పట్టుకున్నారా మెజర్ క్రాస్గా తీసుకున్నారా అనేది చూసుకోండి మీరే. ఓకేనా? సో నేనైతే క్రాస్గా మెజర్ తీసుకున్నాను కాబట్టి నేను క్రాస్ లైన్ని మాత్రమే ఇలాగా కరెక్ట్గా దానికి మార్జిన్ అనేది చేస్తున్నాను. ఇక్కడ పైన నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను కదా, కింద కూడా త్రీ ఇంచెస్కి నేను ఇలాగ బాక్స్ షేప్ వేసుకొని ఇందులో లైట్గా డిజైన్ అనేది చేస్తున్నాను. ఓకేనా? సింపుల్గా డిజైన్ అనేది పెట్టేసుకొని నేను ఫ్రంట్ నెక్ మాత్రం ఇలాగ తీసుకుంటున్నాను. ఓకేనా? సో ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనము లెంత్ అనేది చూసుకోవాలి. ఈ బ్యాక్ దానికి నాకు టోటల్గా సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట బ్యాక్ నెక్. సో ఫ్రంట్ దానికి బ్యాక్ దానికి ఒక వన్ ఇంచ్ డిఫరెన్స్ అనమాట. ఓకేనా? ఇలాగా కరెక్ట్గా ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది పెట్టుకోండి సెవెన్ అండ్ హాఫ్కి. బ్యాక్ సైడ్ డీప్ అనేది తర్వాత తీసుకుందాము. సో ఇక్కడ మనం కట్స్ అనేవి తీసుకుందాం. ఈ కట్స్కి కింద మెజర్ తీసుకోండి, ట్వెల్వ్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. సో ట్వెల్వ్ అండ్ హాఫ్కి ఇలా మార్జిన్ పెట్టేసుకొని స్ట్రేట్గా లైన్ అనేది డ్రా చేయండి. సో ఇది ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ మనం తీసుకున్నాం కదా, కింది వరకు కూడా మనం వన్ ఇంచ్ మెజరే ఉండాలన్నమాట. సో మనకి కట్స్ అనేవి తిరిగిపోకుండా స్ట్రేట్గా వస్తాయి. ఓకేనా? క్రాస్గా వెళ్ళిపోకుండా స్ట్రేట్గా వస్తాయన్నమాట. సో ఇలాగా మార్జిన్ స్ట్రేట్గా వన్ ఇంచ్ మెజర్ ఇలాగా ఉండేట్టు చూసుకొని మార్జిన్ చేయండి. ఓకేనా? సో ఇది కంప్లీట్ కదా. ఇంకా మనం ఇక్కడ కిందికి వచ్చేసరికి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇక్కడ రౌండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో ఇది లైనింగ్ కాబట్టి మనం కట్ చేయకున్నా పర్లేదు, నేను మాత్రం చూపిస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మెజర్ లేదా వన్ ఇంచ్ మెజర్ తీసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్ మెజర్కి ఇలాగా క్రాస్గా డ్రా అనేది చేయాలి. మినిమం ఈ పొడవు వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ అలా ఉంటుందండి. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఇక్కడ మీకు
అర్థమవ్వడం కోసం క్లారిటీగా ఇక్కడ రాస్తున్నానండి. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. సో థర్టీ ఫోర్ ఇంచెస్. తర్వాత వేస్ట్ లూజ్ కదా, ఇది వేస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. సో ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇంచెస్ అండి. సో మీకు ఇక్కడ టైట్గా అనిపిస్తే ఇంకో వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా నో ప్రాబ్లం, ఓకేనా. సో ఇక్కడ నాకు ఫ్రంట్ బ్యాక్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇక్కడ రెండు కూడా రౌండ్ షేప్స్ వచ్చాయి కదా, మీరు ఇలాగ కరెక్ట్గా మార్జిన్ చేసుకోండి. పైన లైన్ వచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, లోత్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వెళ్ళిపోతుంది, ఓకేనా. ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అలాగే మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి six and half, back neck వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్, ఓకే కదా. సో ఇలాగా మీరు కరెక్ట్గా మెజర్స్ తీసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, ఎక్కడా కూడా మీకు ముడతలు అనేవి రావు, ఓకేనా.
షోల్డర్స్ జారడం లాంటివి ఏవి రావన్నమాట. సో ఇలా కరెక్ట్గా చూసేసుకొని మీరు కటింగ్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. సో ఇక్కడ నేను నెక్ నుండి ఇలాగా ఫ్రంట్ నెక్ మాత్రమే కట్ చేశాను. తర్వాత ఇక్కడ టూ లైన్స్ ఉన్నాయి కదా, మీరు కట్ చేసేప్పుడు ఫస్ట్ వచ్చే లైన్ బ్యాక్ సైడ్ లైన్ అన్నమాట. అది ఆ బ్యాక్ సైడ్ లైన్ మాత్రమే మీరు కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఈ లైనా ఈ లైనా అనేసి. సో మీరు లాస్ట్ చివరి లైన్ మాత్రమే కట్ చేసుకోవాలి, మనం ఖర్చు కోసం తీసుకున్న లైన్ అన్నమాట.
ఇలాగ చివరి వరకు కూడా కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. సో బిగినర్స్కి నీట్గా మీరు కటింగ్ అనేది చేసుకుంటేనే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. సో చూస్తూ కటింగ్ అనేది చేసేయండి. నేను కింద అయితే కట్ చేయట్లేదు. సో ఇక్కడ హిప్ లూజ్ దగ్గర మాత్రం మీరు కంపల్సరీ ఈ మూల అనేది కట్ చేయాలండి. మనకి ఇక్కడ నుండి కట్స్ అనేవి వస్తాయి, ఓకేనా. సో ఇక్కడ షోల్డర్ కూడా ఓపెన్ పెట్టేయండి, ఓపెన్ చేసేయండి, ఓకేనా. తర్వాత ఈ పార్ట్ తీసేయండి. ఇక్కడ మనం లోత్ తీసుకోలేదు కదా ఫ్రంట్ పార్ట్కి, మీరు లోత్ అనేది కట్ చేసేయండి. దీన్ని ఇలాగా ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ లోత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ నేను త్రీ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని ఇలాగ బాక్స్ షేప్ వేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఈ బ్యాక్ పార్ట్కి నేను ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. బ్యాక్ సైడ్ రౌండ్ షేప్ ఇచ్చేసి డోరీస్ అనేవి పెడతానన్నమాట. సో ఇక్కడ మీకు రౌండ్ షేప్ రావడం కోసం మిడిల్ వచ్చేసి హాఫ్ ఇంచు అటు ఇటు వన్ వన్ ఇంచ్ మెజర్ తీసుకొని రౌండ్ షేప్ అనేది ఇలాగ డ్రా చేయండి, ఓకేనా. సో ఇలాగ రౌండ్గా తిప్పేసారనుకోండి కత్తెరను, మీకు కటింగ్ అనేది రౌండ్ షేప్ వస్తుంది, ఓకేనా. సో ఇది కంప్లీట్. ఇంకా మనం ఇక్కడ చూస్తున్నాం కదా, లోత్ అనేది వచ్చేసింది కదా ఫ్రంట్ పార్ట్కి, మూల కట్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇలాగ ఫోర్ లేయర్స్ నేను వన్ సైడ్ మాత్రమే ఇలాగ టోటల్ ప్యాక్ ఉంది నా సైడు.
ఆపోజిట్లో వన్ ఓ ప్యాక్ ఉంది, టూ ఓపెన్స్ ఉన్నాయండి. సో ఇక్కడ నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ టోటల్గా ఫోర్ ఇంచెస్ అనేది తక్కువ వచ్చింది. సో నాకు ఎగ్జాక్ట్ మార్కింగ్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ కదా, వన్ ఇంచ్ ఏమో కింద ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది, పైన షోల్డర్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, ఇక్కడ జాయింట్స్ వస్తాయి కదా వాటికి వన్ ఇంచ్ పోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఫోర్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో దీన్ని కింద జాయింట్ చేయట్లేదండి, నేను షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తున్నాను. ఈ షోల్డర్ జాయింట్ చేసామనుకోండి మనకి చున్నీ వేసుకున్నప్పుడు కవర్ అవుతుంది, కింద మనం జాయింట్ చేస్తే లుక్ మొత్తం షేప్ అవుట్ అవుతుంది. సో నేనైతే నెక్ దగ్గర వేస్తున్నాను ఇలాగ షోల్డర్ పార్ట్ దగ్గర. సో ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట, ఓకేనా. సో ఇలాగ ఫోర్ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకోండి, షోల్డర్ వదిలేసి ఫోర్ ఇంచెస్కి ఇలాగ మార్జిన్ చేస్తున్నాను నేను. సో ఇక్కడ మెయిన్ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ని పైకి అనేస్తున్నాను నేను. ఎక్కడైతే మార్జిన్ పెట్టుకున్నానో అక్కడికి పైన కనేసి నేను కింద మాత్రం ఫోర్ ఇంచెస్ వచ్చేట్టు ఎక్స్ట్రా ఇలాగా పైన కనేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ హాఫ్ ఇంచ్ నేను చెప్పాను కదా, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్కి కంపల్సరీ కట్ చేసుకోవాలి, ఓకేనా. మీరు వన్ ఇంచ్ తీసుకున్నా నో ప్రాబ్లం అండి, డైరెక్ట్గా కట్ చేశారంటే మాత్రం కొయ్యగా నిలబడిపోతూ ఉంటాయి కట్స్, అందుకని చెప్పేసి కటింగ్ అనమాట. సో ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మనము ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ సారీ లైనింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వేసాను నేను. బ్యాక్ సైడ్ మనకి లోత్ అనేది పైనకి ఫ్రంట్ లోత్ వస్తుంది, బ్యాక్ సైడ్ పైనకి వన్ అండ్ హాఫ్ ఉంటుంది కదా. మీరు ఎగ్జాక్ట్గా కట్ చేయొద్దండి ఇక్కడ, ఓకేనా. పైనుండి కట్ చేసుకోండి ఆమ్ రౌండ్ వచ్చేసి, ఓకేనా. సో ఇలాగా కరెక్ట్గా మీరు కట్ చేస్తే మాకు స్టిచ్చింగ్లో ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోండి సైడ్స్, ఓకేనా. సైడ్కి ఎక్కువ కట్ చేసుకున్నారనుకోండి మీకు ఫ్రీగా ఉంటుంది. నేనైతే డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఓకేనా. Half inch or one inch మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలాగ కరెక్ట్గా కట్ చేసుకుంటే కరెక్ట్గా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ఎక్స్ట్రా కట్ చేసుకోండి. సో ఇక్కడ కంప్లీట్ అయింది కదా, ఇక్కడ మనకి జాయింట్ అనేది వస్తుంది. సో ఈ జాయింట్ కోసం నేను ఈ కట్ చేసిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని మనం దీన్ని ఇలాగ వేసి ఒక half inch or one inch length extra అనేది తీసుకుంటున్నాను. సో ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకు అంటే మనం కట్ కటింగ్లో వెళ్ళిపోతుంది అది ఎట్లాగో. సో కరెక్ట్గా కట్ చేసుకుంటే తక్కువ అయిందనుకో మళ్ళీ ఒక పీస్ జాయిన్ చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి సో ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాను. మనకు లైనింగ్ కట్ చేసేప్పుడు మిగిలిన క్లాత్ అన్నమాట ఇది.
ఇక్కడ మనకు అవసరం ఉన్నంత క్లాత్ తీసుకొని మిగిలింది పక్కన పెట్టేసుకోవాలి.
సో తర్వాత ఇలాగా ఫోర్ లేయర్స్ కూడా ఫోల్డింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేయండి. నాకు హ్యాండ్ చిన్న హ్యాండ్స్ పెట్టమని చెప్పారు కాబట్టి నేను చిన్న హ్యాండ్స్ లెంత్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇలాగా స్ట్రేట్గా ఒక హాఫ్ ఇంచ్ మెజర్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ పొడవు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అండి. ఫోర్ అండ్ హాఫ్ ప్లస్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా పెడతాం కదా, సో దానికోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఇంకో మార్జిన్ అనేది తీసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్ అయింది కదా. సో దీనికి ఒక స్ట్రేట్ లైన్ వేసేసుకుందాము. దానికన్నా ముందు ఇక్కడ హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఒక మార్జిన్ పెట్టుకోండి. ఓకేనా? ఇలాగా త్రీ ఇంచెస్కి పైనుండి త్రీ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని ఇలాగ టూ లైన్స్ డ్రా చేసేయండి. ఇక్కడ నాకు చుట్టుకొలత వచ్చేసి hand loose eleven inches. So eleven ఇంచెస్కి five and half five and half తీసుకొని నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి ఇలాగ కరెక్ట్గా చూసుకోండి. మనకు ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఆ సెవెన్ అండ్ హాఫ్ మార్జిన్ పెట్టేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మీరు ఇలాగా మార్జిన్ చేసేయండి. ఓకేనా? సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు మనం లోత్ అనేది తీసుకోవాలి రౌండ్. సో ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ లెంత్ తీసుకొని ఇక్కడ మనకి ఎట్లాగో టూ ఇంచెస్ వచ్చింది కదా, ఆ డాట్కి మీరు ఇలాగ డౌన్ అనేది చేసేయండి. ఓకేనా? సో ఇలాగ చేసేసిన తర్వాత మీకు ఒకవేళ డౌట్ అనిపిస్తే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ తీసుకొని ఇలాగ లోత్ అనేది చెక్ చేసుకోవాలి, ఎగ్జాక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు అటు ఇటు అయినా నో ప్రాబ్లం అండి. సో కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇలాగా చూసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత దీనికి మళ్ళీ లోత్ అనేది తీయాలండి. సో ఈ లోతుకి మార్జిన్ చేసుకోవాలి కదా, సో దానికోసం ఇలాగా ముందే మూలలు కట్ చేసేయండి. ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా షోల్డర్ నుండి వన్ ఇంచ్ లెంత్ మార్జిన్ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి మీరు ఈ టూ ఇంచెస్కి మార్జిన్ తీసుకుంటారు కదా, ఇది టోటల్గా సిక్స్ సిక్స్ అలా వచ్చింది, ఆరు పావల. ఓకేనా? సో ఇలాగ మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నారనుకోండి మనకి మిడిల్ వచ్చేస్తుంది కదా. ఈ మిడిల్కి ఒక ముప్పావు ఇంచు తీసుకున్నా పర్లేదు, లేదంటే నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటున్నానండి డిస్టెన్స్. మీరు ముప్పావు ఇంచు తీసుకున్నా పర్లేదు, హాఫ్ ఇంచు తీసుకున్నా పర్లేదు. ఓకేనా? సో దీన్ని ఇలాగ విడిగా వేసేసి డైరెక్ట్గా కట్ చేసేయండి. ఇది లోతు వచ్చేస్తుంది. సో ఇదన్నమాట హ్యాండ్ కటింగ్. సో మీరు ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నా ఫుల్ హ్యాండ్స్ మెజర్ తీసుకున్నా సేమ్ ఇదే విధంగా, జస్ట్ పొడవు అనేది ఎక్స్ట్రా వస్తుంది అంతే. ఓకేనా? సో ఇది కంప్లీట్ కదా. ఇక్కడ మనం చిన్న హ్యాండ్ తీసుకున్నప్పుడు ఈ లూజ్ అనేది ఉంటుంది కదా, హ్యాండ్ కుట్ అనేది ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ ఉంది అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. పైన కింద జాయింట్ పోను టూ ఇంచెస్ వస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట హ్యాండ్ అనేది. సో ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలాగ వేసేసుకొని ఫోర్ లేయర్స్ వేసుకోండి మీరు. ఇలాగా మన సైడ్ ప్యాక్ ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేట్టు పెట్టేసుకొని ఇలాగ కరెక్ట్గా కటింగ్ అనేది చేసేయండి. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా కట్ కట్ చేసుకున్నారనుకోండి, మీరు ఎక్కువ కట్ చేసుకున్నా పర్లేదు, నేనైతే కరెక్ట్గా తీసుకుంటున్నాను. లోతు అయితే తీయట్లేదండి, తర్వాత నేను స్టిచ్ చేసేప్పుడు లోతు అనేది తీసుకుంటాను. ఓకేనా? సో ఇదన్నమాట. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for.